నాలంటి యుఎస్ రిటర్న్ అల్లుడిగా చేసుకోవడానికి చాలా మంది కోటి సోలు క్యూలో నిలబడుతున్నారు తెలుసా వచ్చి రెండు రోజులు అయింది మరి ఒకటి కూడా రాలేదు ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్ ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్ అమెరికాలో మీరు చేసిన స్టడింగ్ ఇదా రే ఇంత నువ్వు ఏమంటావు నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను పెళ్లి కాకుండా పది రోజులు అంటే బాగుండదు ఇట్స్ వెరీ కామన్ ఇన్ అమెరికా ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ద బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీ సరే వాళ్ళకి ఎలాగో చెప్పి ఒప్పిస్తా గారే నువ్వు వెళ్ళాడుకో డ్రైవర్ ఫాలో మీ వెంటనే రాజా గారు ఫోన్ చేయండి కప్పు కప్పులో పాలు పావుకప్పు పూస్టు రెండు స్పూన్లు పందారా దాన్ని వెయిట్ చేయడానికి వాడి గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు నా టైం టేబుల్ బ్రేక్ చేసావు దీనికి రిటైర్ చేయాలని ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా కళ్ళు తిరుగుతున్నాయి రా రెండు నిమిషాలు రిలాక్స్ అవుతాను రా జైలర్ గారు చూసాడంటే రివాల్వర్ తో కాల్ చేస్తాడు బాబు ఒకటి రెండు మూడు నాలుగు అయ్య బాబు ఇదేం పనిష్మెంట్ రా బాబు ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కడరా ఆ దృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది అంటే సూర్యుడు నేను కూడా తలకిందలు తపస్ చేయాలండి కాదు పోనీ ఆ పెసాద్ గడ్ల నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కలే దిగాలి

ఎందుకు అవసరం చేసే దే నువ్వు చేసుకుంటావా చెయ్యడరా కాలే అతను తండేది వచ్చా రాదా అనుకున్నావా పిచ్చి వెదవ మీకు యాభై లక్షల ఆటలు వచ్చే

ఇలా వచ్చాడు సూర్యవతి మీకోసమేనండి ఎరా మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా అని చెప్పాను కదా ఇస్తానంట ఎప్పుడు ఇస్తా బావా ఇచ్చేయడానికి ఆ ఏమన్నా షాప్ లో దొరికే విస్తరాకలా కిళ్ళి కోట్లో దొరికే తమల పాకలా టైం పడతారా తాడి ఎంత టైం అయినా తీసుకోండి మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతిక లక్షలు పాతిక లక్షలే అవును కరెక్ట్ గా నెల రోజుల్లో పాతిక లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి మా తమ్ముడు వాడిద్దరు పెళ్ళాలు వాళ్ళ నలుగురు పిల్లలు నేను అందరం మీ ఇంటికి వచ్చేస్తాం అప్పుడు మీరే పోషించాలి మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టంగా కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏట్ గురు అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను ఈ వేళ నా చేతిలో అయిపోయావు ఇప్పుడు చెప్పు విడాకులు లేవడం కరెక్ట్ అని అంటవా లారీ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ కరెక్ట్గా మాత్రమే మేము చూస్తుంటే భయమేసేస్తుంది మీరంతా కలిసి పడుతుందని కొడతారా ఏ నువ్వే చెయ్యవా నువ్వు ఉండేహ్ కొడతారా కొడతావ్ కొడతారా కొట్టావ్ కొడతారా కొడతావ్ కొడతారా ఆ కొడతావ్ అయ్యో బాబోయ్ ఇప్పుడు కొట్టుకోండి మై గోడ్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తిప్పలు పడాలా నా వల్ల కాదు అయితే అనుకెళ్ళిపోతామండి నో మరి ఏం చేద్దాం డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటప్స్ వచ్చేద్దాం అంటే ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్ వి నేను ఓన్ దట్స్ ఆల్ మాబాస ప్రభాస్ తెలుసు బిపాస్ బస్ తెలుసు ఆర్టిస్ట్ బస్ తెలుసు ఈ మా బాస్ ఎట్రాట్ నేమ్ ఈయన మొహండి అలా కమిది ఎవరు లిప్స్టిక్ రాసుకున్నాడు లిప్స్టిక్ పెద్దలకి ఎలా రాసుకుంటారు అది ఇండియాలో ఈయన అమెరికా నుంచి వచ్చారు అక్కడ మొహన్గా రాసుకుంటారు ఓహో ఇదేంటండి నేను మోకాలు కూడా వాచిపోయింది కొంచెం హెవీగా థింక్ సంథింగ్ హ్యాపెండ్ ఏదో జరిగింది మీ ఇద్దరు చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది అది స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది మీ కొత్తగా ఉంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ మార్చి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా దారిలో ఏం చేసిన ఫీట్ల కి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లు మార్చారన్నమాట తర్వాత ఒరిజినల్ గెటప్ లోకి వచ్చారా ఇప్పుడు ఏ గడప లోకి వెళ్తారు ఏ గడప లేవు ఓహో గేమ్ ఈజ్ ఓవర్ అయితే తీసేస్తా ఏటి క్యాప్ జిప్పు తాడ మనుషుల ఉన్నాడు పదం సార్ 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 ఒక్క నిజం సార్ జిప్పు తీసుకున్నాడు సార్ సార్ మీ సార్ ప్లీజ్ సార్ ప్రాబ్లం

జనరల్ గా నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆ ఇరిటేషన్ లో చేతికి ఏది అది బదులు కొట్టేస్తాను తప్పు జరిగిపోయింది అల్లుడు గారు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అవునంకుల్ అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు బెడ్ కాఫీ ఇవ్వకుండా తప్పుగా కదా గారు మీరు నాకు జ్ఞాపకాన్ని పగల కొట్టారే అది పెద్ద తప్పు దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా పనిష్మెంట్ ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి రాలింగ్ చెయ్యాలి ఏంటి అలా చూస్తారు మొదలెట్టు ఈపి పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ చిట్లు పోతున్నా జాగ్రత్త నడవండి శంటికూరే కూర బాగానే బాగున్నారు అయిందా మరి చెప్పేటెట్టండి మంచి అంటాక మంచి జంట ఉండాలి నీటప్పుడు గారు అర్థపద్దలు జాగ్రత్తలు వచ్చేస్తున్నాయి అప్పతాలు గారు

అంకుల్ అంకుల్ ఆ రంగబాబు గారు బొమ్మ పక్కన పారిపోతున్నాడు వాడి కూడా పంచుకోండి పండి అంకుల్ అదేంటి వాడి క్రమశిక్షణ వద్దా అదే గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు డ్రైవర్ ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు అవును కదా నువ్వు కూడా తినేచ్చు కదా పని అయిపోద్ది మీరు తిన్నాక తింటానులే నేను తిన్నాక ఇంకేం మెగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప పోన్లేండి ఆ పచ్చడే తింటాను కౌంటర్లు బానే ఉన్నాయి డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు ఎందుకులే ఆకలిగా ఉంది కొవ్వంతా కరిగించేశాడు ఏడల్లుడు గారు సిల్లీ ఫిర్లో స్వీప్ గాను ఏమాత్రం మొహమాట పడకుండా ఇప్పుడు పోయి చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగు ఇడ్లీలు ఏం సరిపోతాయండి మరి మూడు ఇడ్లీలా నేను పనిష్మెంట్లు తినప్పుడు ఎవడన్నా మాట్లాడటాకో అది ఇంకా ఎక్కువ ఉంది మరి రెండు ఇడ్లీలు అంటే జనం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగిన్ చేస్తన్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా దనొచ్చా అంటా దాగుతొ ఏమండి జబ్బుకు గుతునాడు ఒక గారటమటరా థాంక్యూ ఆవ మంచి చెడ్డ ఉండాలి సంటి కురాలై ఏటాల్ రేరే రే ఎవరక్కడా ఏంటనే పోలగెం పెట్టారా ఫోన్స్ అనే ఎవరే అదే ఎవరే కాదండి షాపింగ్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా ఆలుడగర్ టింటం అయిపోయినట్టు ఉంది అలదమరి తప్పదనక అది తప్పదు చాలా చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేక్లు తీసాయి అది మనకి రెంచితో పెట్టిన విద్య నేలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనమే వెళ్తాం నీ పని మీదనే ఉండు ఓకే ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి అవున ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము కామెడీ ఎక్కువ తీసేశాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయే చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళిపో అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్తున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్ తయారయ్యో తిట్టుకు ఏ చెప్పిస్తావా అవును నేనే గనక పతివ్రతనైతే నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతున్నా కదా అదక ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఆ ఎలాండే ఒరే నువ్వు ఎక్కడ ఉన్నావు ఆళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నాను ఓకే సార్ హ్యాపీ జర్నీ విషయం చెప్పరా చెప్పండి కూడా నాతో పాటు వస్తా కుదరదు సార్ కోర్టు మదర్ కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ వాదించాలి సార్ ఎందుకంటే మంచిది నలభై లో పోనీయండి ఉద్దేశమా సైడ్ సార్ చూడదు రోడ్ చూడండి సార్ అరవై హండ్రెడ్ ఆ మీ ఏది కూడా స్పీడ్ స్పీడ్కి ఏదితో పర్లేదని మీరు ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేసా ఓకే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ సార్ నా కార్ కొండ ఎదురు రావు నీ వల్ల జరిగింది చప్పు తీసుకెట్ నేను కాదు సార్ ఆ డాక్టర్ ార్జీలకు డబ్బు అర్జెంట్ గా ఎదుగురికి పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపోవు ఇప్పుడు అవును అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది పడుతున్నారు నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు వెళ్ళా అట్టెక్కడికి రాజారావు గారు చెప్పేదామని వీల్లేదు కొన్ని చంద్రకళ గారు చెప్తాను నో నేను ఒప్పుకోను కొన్ని మణిమల్ గారు చెప్పాను మణిమని కూడా చెప్పడానికి వీళ్ళు ఇట్లా ఇతడికి అండి ఇలా దూకి ఇట్టించడిపో అలాగే చేయవద్దండి రంగబాబు రాజమండ్రి చెప్పేస్తానండి తప్పండి సారీ అంకుల్

ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు ఇల్లే నీ దానికి విశ్లేషణ ఎప్పుడు పెట్టుకుందాం అండి బాబు చాలా ఫాస్ట్ అలా చూస్తా పెట్టమా బాబు లోపల తీసుకెళ్ళు వెళ్దామా ఊరెండం లేదు కదా నా డబ్బులు నాకు ఇచ్చే తను నేను సినిమాకి వెళ్ళాను ఏ సినిమాకి వెళ్దాం ఎవరు సినిమా అలా వెళ్ళారు కదా మనం ఎలా వెళ్దాం ఏంటి ఎందుకు పరిస్థితి తీసుకోవాలి

పోయేక అలాగా చేయాలి కదా అవును కదా కొంచెం ముందుకు రండి కొంచెం కొంచెం రైట్ రైట్ కొండ కొంచెం ముందుకు రండి ఎవడే మీ ఫోటోలు తీసి సర్టిఫై సైజ్ జన్లార్ చేసి ఆఫీస్ లో పెడితే ఆ రాజారు గారు కుళ్ళు కుడిదావా అయితే ఓకే కొంచెం ఫార్వర్డ్ అది ఆ లైట్ రైట్ మీకు మీకు టైం కొంచెం నవ్వండి కొంచెం మీరెంతనా సౌండ్ ఇందులో రాదు డాడీ అమ్మ నేను గాడిద బొమ్మ వేస్తున్నాను రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలి నేను దోక వెంటనే టైమే ఉండవా నీకు ఉన్నాయా లేదా అయితే దానికి ఒకటి ఫోటో ఎందుకండి మా ఇద్దరినే కలిపి ఫోటో తీగల్ గా నాకు అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసా ఆఫీస్ లో మా పది అయిపోయింది ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి ఇప్పుడు ఈ శాండ్ లీర్ నన్ను రక్షించు నువ్వు నా లీగల్ అడ్వైజర్ గా ఉండకూడదు మరి నా ఇంటి ఒక్కసారి ఉంటాడు రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసి వడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డు లో ఉన్న ఎవడను మాబాసు మాబాసు లేదు మధ్య పులుసు లేదు వెళ్ళా మీరు చాలా డల్ గా ఉన్నారు అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి ఠా డెడ్ బాడీగా ఎంటర్ వాడు నా ఫ్రెండ్ జింతాగా బతికించాడు అంటే మీకు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడు అన్నమాట చేయదు చేసేస్తా ఏం ఏం చేస్తా సార్ అమ్మి ఇక్కడ కసప్ గారు కజిల్లా అన్నాడు ఒరే ఎవరురా అక్కడ సార్ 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 ఎవరు తీనేట్లా సార్ కనీసం మీరేనా తీయని సార్ కొంచెం ఇలా ఆ బ్యాగ్ పక్క పెట్టు బాసు ఏయ్ నువ్వెలా あれ